మనము ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే మొగ్గలు అనేది పండు బండి రాలిపోతున్నాయి, పువ్వులు పుయ్యట్లేదు అండ్ ఆకులు వచ్చేసి ఎల్లో కలర్లో మారుతున్నాయని ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తున్నారండి. ప్రాబ్లం ఎక్కడ ఏంటి అనేది ఈ ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫర్టిలైజర్ అండి, నేను ఒక్క ఫర్టిలైజర్ని నేను మూడు విధాలుగా ఇచ్చి చూపిస్తున్నానండి ఇదే వీడియోలో, ఒక్క వీడియోలోనే స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Harika creative ideas. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఎవరికి ఉపయోగపడుతుంది అనే వాళ్ళకి షేర్ చేయండి. మందార పువ్వులు చూడండి ఎంత చక్కగా ఒక్కటే కలరు పూస్తూనే ఉంటాయండి. ఇవైతే నా దగ్గర ఇదే కలర్ నా దగ్గర ఒక రెండు మూడు ఉన్నట్టున్నాయి, కంటిన్యూ పూస్తూనే ఉంటాయండి. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఏంది అంటే కొంచెం నాటు రకాలు ఎక్కువ పెట్టుకోండి. నాటు రకాలు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి రెగ్యులర్గా ఫ్లవరింగ్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి మనకి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. చూస్తున్నారు కదండి. నెక్స్ట్ వచ్చేసి స్టెమ్ కటింగ్ అండి. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా మీకు, ఒక్క ఒక్క స్టెమ్ కట్ చేస్తే మనకి అక్కడి నుంచి ఒక నాలుగైదు స్టెమ్ కటింగ్స్ అనేది వస్తూ ఉంటాయి. స్టెమ్స్ అనేది గ్రో అవుతూ ఉంటాయి కాబట్టి కంపల్సరీగా మీరు పువ్వులు అయి పువ్వులు అయిపోయినాయి మొగ్గలు లేవు అనుకుంటే మాత్రం స్టెమ్ కటింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి నేను రీసెంట్గా రీపోటింగ్ చేశానండి. రీపోటింగ్ చేసిన వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, సర్వైవ్ అయిపోయింది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ముందు రోజున పూసిన పువ్వులండి. మనకి వాడిపోయిన పువ్వులు ఇట్లా ఎండిపోయినాయి ఏవైనా ఉన్నా సరే వాటిని తీసి వెంటనే కుండీలో వేసేసుకోండి, ఎందుకంటే అది ఫర్టిలైజర్గా ప్రిపేర్ అయిపోతుంది అండ్ మనం కొత్తగా వచ్చే పువ్వులకి మనం ఎంకరేజ్ చేసినట్లు ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మొగ్గలు రాలిపోతున్నాయి, ఫర్టిలైజర్స్ మంచి మంచి organic fertilizer ప్రిపేర్ చేసి ఇస్తున్నా సరే రాలిపోతున్నాయి అని అనుకుంటున్నారు అందరూ. ఎందుకంటే మొగ్గలు చివర కూడా మనకి పురుగులు ఉంటాయండి, మొగ్గల లోపల కూడా పెస్ట్ అనేది ఉంటుంది. ఆ పెస్ట్ వచ్చేసి మొగ్గల్ని కొరికి తినేస్తుంది. దీనివల్ల కూడా మొగ్గలు పండు బండి రాలిపోతాయి. మీకు డౌట్ ఉంటే ఒకవేళ మొగ్గల్ని అవి రాలిపోయిన మొగ్గల్ని కూడా ఒకసారి తీసి అబ్జర్వ్ చేయండి. చాలా సన్న పురుగులు ఉంటాయండి. ఆ పురుగుల వల్ల కూడా మనకి మొగ్గలు అనేది గ్రో కాదు. దానికేనండి మంచి ఫర్టిలైజర్ అండి ఈ వీడియోలో. అండ్ రూపాయి కూడా ఖర్చు లేదు, మనకి కిచెన్లో దొరికే వాటితోనేనండి. బయట నుంచి మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకునే అవసరం లేదండి. ఇది వచ్చేసి నేను స్టెమ్ కటింగ్ పెట్టుకున్నాను. పెట్టుకొని కూడా almost one and half year అవుతుంది. నేను ఒక చిన్న కవర్లో పెట్టుకున్నాను. అంటే నర్సరీ నుంచి ప్లాంట్ తీసుకొచ్చిన కవర్లోనే నేను మట్టి పెట్టేసి కొమ్మ పెట్టానండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ ప్లాంట్ నా దగ్గర ఉంది. పువ్వులు వస్తూనే ఉన్నాయి. నాటు రకాలు పెట్టుకోండి, మీ అందుకే చెప్తున్నా నేను, నాటు రకాలు అయితే పెట్టుకోండి. నాటు రకాలు పెట్టుకోవడం వల్ల ఏంటంటే తొందరగా పెరుగుతాయి, ప్లస్ మనకి పువ్వులు అనేది ఎక్కువ వస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ ముద్ద మందారం అండి. ఇది కూడా నేను స్టెమ్ కటింగ్తోనే పెట్టుకున్నాను. ఇది కూడా నాకు చక్కగా డైలీ ఫ్లవరింగ్ వస్తుందండి. వచ్చేయండి మన ఫ ఫర్టిలైజర్ అనేది చూసేద్దాము. పసుపు అండి, మనకి ప్రతి ఒక్కళ్ళ కిచెన్లో పసుపు అనేది దొరుకుతుంది.
ఈ పసుపుని మనం మొక్కలకి సాయిల్ మిక్స్లో కూడా పెట్టుకోవాలండి. అంటే మనకి రెగ్యులర్గా కాకపోయినా సరే సాయిల్ మిక్స్లో నేను కంపల్సరీగా ఏ పూల మొక్కకైనా పండ్ల మొక్కకైనా దేనికైనా సరే సాయిల్ మిక్స్లో ఒక ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అన్న కలుపుతా అండి. ఈ ఫర్టి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి కుండీలలో పురుగులు కానీ పెస్ట్ కానీ అట్లాంటి అటాక్ కాకుండా ఉంటాయి. అంటే మనం ప్రాబ్లం వచ్చిన తర్వాత టెన్షన్ తీసుకునే కంటే ముందే మనము టెన్షన్ ముందే మనము ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలండి మొక్కలకి. మనం ప్రాబ్లం వచ్చిన తర్వాత ఎంత కేర్ తీసుకున్నా కూడా ఎంతో కొంత ఆ పెస్ట్ అనేది అక్కడ ఉంటుంది. కాబట్టి ప్రాబ్లం రాకముందే మనము వీక్లీ వన్స్ అయితే ఈ ఫర్టిలైజర్ని మొక్కలకి ఇస్తూ ఉండాలండి. ఇది నార్మల్ పసుపు అండి, మన కిచెన్లో వాడుకునేది. మీరు ఏం చేస్తారంటే ఒక డబ్బాలో ఒక పసుపు పెట్టుకోండి. రెగ్యులర్గా అదే పసుపు మన గార్డెనింగ్ గార్డెనింగ్కి వాడేసుకోవచ్చండి. అన్ని రకాల మొక్కలకండి, ఏ ఈ ఒక్క పూల మొక్కనేం కాదు, పండ్ల మొక్కలకి అన్ని మొ అన్ని రకాల మొక్కలకి సాయిల్ మిక్స్లో కూడా మిక్స్ చేసి మనం మొక్క పెట్టేటప్పుడు కూడా సాయిల్ మిక్స్లో కూడా పెట్టేసుకోండి. నెక్స్ట్ మొక్కకి ఇచ్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది అంటే మట్టి వచ్చేసి తడిగా ఉండకూడదండి. మీరు ఫర్టిలైజర్ ఇచ్చే ముందు అయితే వాటరింగ్ చేయకండి. ఒకసారి డ్రైగా ఉన్నప్పుడు మనం ఈ ఫర్టిలైజర్ ఇచ్చుకొని వాటరింగ్ ఇస్తే బాగుంటుంది. తడి మీద ఉన్నప్పుడు మన తొందరగా రిజల్ట్ అనేది ఉండదు. మట్టిని లూజ్ చేసుకోవాలండి. ప్లస్ వచ్చేసి మనం ఏ ఫర్టిలైజర్ అయినా ఇచ్చేటప్పుడు మట్టిని లూజ్ చేసుకుంటే ఏంటంటే రూట్ అనేది తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది వేరు. నేను మట్టిని బాగా లూజ్ చేసుకున్న తర్వాత ఒక్క టీ స్పూన్ ఇచ్చేయండి, సరిపోతుంది. నాకు ఇది చాలా పెద్ద కుండీలు అండి, సిక్స్టీన్ ఇంచెస్ పాట్ అండి. దీనికి నేను వన్ టీ స్పూన్ ఇచ్చేస్తున్నా, ఫుల్ టీ స్పూను. మీరు ఎక్కువ కూడా ఇవ్వకండి, ఎందుకంటే మనం వీక్లీ వన్స్ ఇచ్చుకోవచ్చు, కానీ ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ అయితే ఇవ్వకండి. ఏదైనా సరే అప్పుడప్పుడు ఇస్తాం కాబట్టి కొంచెం కొంచెం కొంచెంగా ఇచ్చుకోవాలి. ఇలా మనం కుండీలో వేసుకున్న తర్వాత మట్టిని మొత్తము కప్పేసుకోవాలండి. మనకి ఎండకి ఎక్స్పోజ్ కాకుండా మట్టిని మొత్తం కప్పేసుకోవాలి. కప్పేసుకున్న తర్వాత వాటరింగ్ అయితే చేసుకోవాలండి. వాటరింగ్ కూడా మొత్తం డ్రైన్ అవుట్ అయ్యేంత విధంగా కాకుండా నార్మల్గా వాటరింగ్ అయితే చేసేసుకోండి, ఒక గ్లాస్ క్వాంటిటీ. నెక్స్ట్ ఫర్టిలైజర్ వచ్చేసి నేను ఒక గ్లాస్ వాటర్లో పసుపు తీసుకుంటున్నాను అండి. అంటే మీకు మీ మొక్కలకి ఎంత వాటర్ అవసరమవుతుందో మీకు ఐడియా ఉంటుంది కాబట్టి అన్ని వాటర్ తీసుకొని అంత పసుపు తీసుకుని, ఎందుకంటే ఒక గ్లాస్ వాటర్కి half tea half tea spoon నేను పసుపు తీసుకుంటున్నాను, అదే క్వాంటిటీలో తీసుకోండి. దీన్ని కలిపిన తర్వాత వన్ డే ఫర్మెంట్ చేస్తే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఎందుకంటే మనం ఫర్మెంట్ చేయడం వల్ల ఇంకా ఘాటు వాసన ఉంటుంది కాబట్టి పురుగులున్నా కూడా మట్టి సాయిల్ భాగంలో పురుగులున్నా కూడా చనిపోతాయి మనకి. దీన్ని తీసుకెళ్ళి డైరెక్ట్ మొక్కలకి ఇచ్చుకోవడమేనండి. ఎక్కువ చిక్కగా కూడా ఇవ్వకండి. ఒక గ్లాస్ వాటర్లో ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది మనకి. ఇలా మొక్కలకి అన్ని రకాల మొక్కలకి ఇచ్చేసుకోండి. అంటే మార్చి మార్చి ఇవ్వండి. ఒక వీకు పసుపు వాటర్ ఇచ్చారంటే నెక్స్ట్ వీక్ వచ్చేసి సాయిల్లో ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను వాటర్ బాటిల్ అండి, ఇది ఎంటీ బాటిల్, వాటర్ బాటిల్ అనే కాదు ఏదైనా సరే ఎంటీ బాటిల్ తీసుకొని దానికి చిన్న చిన్న హోల్స్ పెట్టుకున్నానండి. మీ దగ్గర స్ప్రేయర్ ఉంటే కూడా స్ప్రేయర్లో పోసేసుకొని ప్రతి మొక్క తడిచే విధంగా కొట్టండి పసుపు వాటర్ని.
చిన్న చిన్న హోల్స్ పెట్టుకున్నానండి. ఎందుకంటే మన దగ్గర స్ప్రేయర్ లేని వాళ్ళకి కూడా నేను చూపిస్తున్నాను. ఇలా వాటర్ బాటిల్లో ఒక ఒక లీటర్ వాటర్లో హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. నా దగ్గర కూడా చిన్న టీ స్పూనే ఉంది. హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇలా వాటర్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. వాటరు అండ్ పసుపు బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి డైరెక్ట్ ఇంకా ప్లాంట్స్కి కొట్ట కొట్టాలండి. మనము ఆకులు తడిచే విధంగా, కాండం తడిచే విధంగా, మనకి టోటల్ చెట్టు మొత్తం తడిచే విధంగా మనం స్ప్రే చేసుకోవాలి. ఇలాగా మనము ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే వాటర్ అనేది చాలా ఫోర్స్గా వస్తుందండి. ఆ పెస్ట్ ఏమన్నా కూడా వెంటనే రిమూవ్ అవుతుంది. మీకు పెస్ట్ ఏమన్నా ఎక్కడన్నా ఉంది అనుకుంటే అక్కడ మాత్రం ఇంకొంచెం ఫోర్స్గా కొట్టండి, అది వెళ్ళిపోయేటట్టుగా. నేను రీసెంట్గా రిపోర్టింగ్ చేశాను అండి. ఈ పసుపు వాటర్ అనేది ప్రతి ఒక్క మొక్కకి స్ప్రే చేసుకోవచ్చండి. ఎందుకు అంటే నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలకి కానీ, రీసెంట్గా మనం రిపోర్టింగ్ చేసిన మొక్కలకి కానీ ప్రతి ఒక్క మొక్కలకి స్ప్రే చేయాలండి. ఎందుకు అంటే పెస్ట్ రాకముందే జాగ్రత్తలు తీసుకోవాలి మనము. పెస్ట్ వచ్చిన తర్వాత తీసుకునే కంటే కూడా రాకముందే మనం తీసుకోవాలి. నేను త్రీ మెథడ్ చూపించాను, మూడు విధాలుగా చూపించాను. మూడు విధాల్లో మీకు ఏ విధానం ఈజీ అనిపిస్తే ఆ విధానం మాత్రం వారానికి ఒక్కసారి వారానికి ఒక్కసారి మాత్రం చేస్తూ ఉండండి. ఇది వన్ రూపీ కూడా ఖర్చు లేదు కాబట్టి మనకి కంపల్సరీగా మీరు ఒకవేళ మట్టి రీపాటింగ్ చేసుకుంటున్నారు అనుకుంటే మట్టి భాగంలో కూడా పెట్టుకోవచ్చు. మట్టి భాగంలో కూడా మనకు ఒక టూ త్రీ స్పూన్స్ మట్టి భాగంలో కూడా మనము మిక్స్ చేసి మనం ప్లాంట్ని రిపోర్టింగ్ చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, ఒకసారి మన ఛానల్లో ఆల్రెడీ ఆర్గానిక్ వీడియోస్ అవన్నీ ఉన్నాయి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మీకు ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా చెట్లకు చూడండి, నేను ప్రతి ఒక్క మొక్క చూపిస్తున్నాను. అన్నీ కూడా హెల్తీగా ఉన్నాయండి, ఏవి కూడా రాలిపోతున్నాయి, పండు పండి రాలిపోతున్నాయి అన్న సమస్య లేదు. ఎందుకంటే నేను రెగ్యులర్గా ఈ ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉంటాను. ప్రాబ్లం ఉన్నా లేకపోయినా కూడా మీరు ఈ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండండి. జీరో కాస్ట్, ప్రతి ఒక్కరి కిచెన్లో దొరికే ఐటెం కాబట్టి ప్రతి ఒక్కరు ప్రిపేర్ చేసి మొక్కలకి ఇవ్వండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్.